నమస్తే, మనం ప్రస్తుతం గన్ పార్క్లో అయితే ఉన్నాము. తెలంగాణ ఉద్యమం సాగిందే కళాకారులతో. కళాకారులు ఉంటేనే ఉద్యమం ఒక ఉవ్వెత్తున కొనసాగుతూనే తెలంగాణ రావడం జరిగింది. దాంట్లో బాగా అందరి పాత్ర పోషిస్తేనే ఒక ఉద్యమంలాగా సాగుతూనే ఒక ఉవ్వెత్తున లేచి తెలంగాణ ఉద్యమం కోసం ఊపిరి పోసిందని కూడా చెప్పుకోవచ్చు. దాంట్లో భాగంగా కళాకారులు కూడా వాళ్ళ పాత్ర పోషించడం జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కొంతమందికి మాత్రమే ఉద్యోగాలు ఇచ్చారు, ఇంకా మిగతా ఉద్యోగాలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇవ్వట్లే అని చెప్పేసి ఒక ధర్నా కార్యక్రమం అయితే వీళ్ళు నిరసన కార్యక్రమం అయితే పెట్టుకోవడం జరిగింది. ప్రస్తుతం మనం ధర్నా చౌక్లో Gun Park దగ్గర అసెంబ్లీ ముందర ఉన్న గన్ పార్క్లో అయితే ఉన్నాము. ఒకసారి ఈ కళాకారులతో మాట్లాడదాము. నిరుద్యోగ కళాకారులు ఇక్కడ చాలా మంది అయితే రావడం జరిగింది. వాళ్ళ సమస్యలు ఏంది, వాళ్ళ డిమాండ్లు ఏంది, ప్రభుత్వానికి ఏం విజ్ఞప్తి చేయాలనుకున్నారని చెప్పేసి ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
అన్న నమస్తేనే. నా పేరు
మీరు ఇప్పుడు ప్రధానంగా ఇక్కడికి రావడానికి సమస్య ఏంటి?
అన్న అన్ని జిల్లాల నుంచి ముప్పై మూడు జిల్లాల నుంచి అందరు నిరుద్యోగ కళాకారులు రావడం జరిగింది. నిరుద్యోగ కళాకారులు ఎందుకని అంటామంటే అప్పుడు ఉద్యమ కళాకారులం మేము. తెలంగాణ రాష్ట్రం కోసం గోసి గొంగడేసి కాలుకు గజ్జగట్టి ఊరు ఊరు తిరిగి ఉద్యమాలు చేస్తే తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. అప్పుడు పదిహేళ్ళు రాష్ట్రం కోసం కొట్లాడడం జరిగింది. అప్పుడు తెలంగాణ ప్రభుత్వం మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఐదు వందల యాభై ఉద్యోగాలు మన కళాకారులకు ఇవ్వడం జరిగింది. కళాకారుల వల్లనే రాష్ట్రం వచ్చింది. కళాకారులను వాళ్ళను ఆదుకోవాలన్న ఉద్దేశం మీదకెళ్ళి ఐదు వందల యాభై ఉద్యోగాలు ప్రకటించారు. ఆ ప్రకటించిన ఉద్యోగాలలో కొంతమంది కళాకారులు కానీ కళాకారులకు ఇవ్వడం జరిగింది. సరే, ఆ కళాకారులు కూడా మా కళాకారులే, వాళ్ళకి ఎందుకు ఇచ్చినామని మేము అంటలేము. అయ్యా, ఈ ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు ఫస్ట్ దఫాల గిన్ని ఉద్యోగాలు ఇచ్చినాం, సెకండ్ దఫాల ఇస్తామని మన మాజీ ముఖ్యమంత్రి గారు అన్నారు. అట్లే పది సంవత్సరాలు మన దొరగారు గడిపారు. ఇంకొక రెండు సంవత్సరాలు అయిన తర్వాత మన ప్రభుత్వం, మన Congress గవర్నమెంట్ వస్తుందన్న దిశలో మేము Revanth Reddy గారి దగ్గర పోయినాం, ఇప్పుడున్న గౌరవ ముఖ్యమంత్రి దగ్గర పోయినాం. పోయినాక సార్ మాకు జరిగిన గోస గిది సార్ అనగానే మేము చెప్పకముందే మీరు మీ వలంగానే గవర్నమెంట్ ఈ తెలంగాణ రాష్ట్రం రావడం జరిగింది. మీకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పదిహేను రోజులలోనే మీకు ఉద్యోగాలు ఇస్తానని మన ఇప్పుడున్న గౌరవ ముఖ్యమంత్రి గారు అన్నారు. దాని తర్వాత మన భట్టి విక్రమార్క సార్ ఉప ముఖ్యమంత్రి గారు, మన దుద్దిల్ల శ్రీ శ్రీధర్బాబు సారు, అందరి పొన్నం ప్రభాకర్, అందరికీ ఇప్పుడున్న మంత్రులు ప్రతి ఒక్క మంత్రికి ప్రతి ఒక్క ఎమ్మెల్యేకు మా గోసలు మా బాధలు ఇవన్నీ తెలుసు. కానీ ఇప్పుడు రెండు సంవత్సరాలు గడిచినా కూడా మన నిమ్మకు నీరెత్తని రకంగా ఈ మేనిఫెస్టో పెట్టిరు. అక్కడి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినాక అప్పుడు టీపీసీసీ అధ్యక్షుడు ఉండే, చెప్పిన తర్వాత గాంధీ భవన్ పోయినాం. గాంధీ భవన్ వారం రోజులు తిరగంగా తిరగంగా వాళ్ళు తొంభై ఆరో నంబర్ల మేనిఫెస్టో పెట్టడం జరిగింది. మేనిఫెస్టో ఈ అన్నీ కొన్ని కొన్ని అమలు చేసుకుంటూ వస్తారు. మా నిరు ఈ కళాకారులదే ప్రస్తావన తీసుకొత్తలేరు అంటే దేని కూడా తీసుకొని వస్తలేరు. మా కళాకారుల గురించి ఈ ప్రభుత్వం ఏర్పడలేదా? తెలంగాణ రాష్ట్రం రాలేదా? ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కడానికి ప్రతి ఒక్క గొంతు పోయింది, ప్రతి ఒక్క చెమట చిక్కున్నది. కళాకారులు లేదే ఈ ప్రభుత్వం నిలవల్లే. ఈ దొరల పాలన అంతం చేయడానికి కళాకారులను మేము కంకణం కట్టుకొని మునుగోడు ఎలక్షన్లో బై ఎలక్షన్లు, మునుగోడు ఎలక్షన్లో మూడు వందల మంది నామినేషన్లు వేస్తామని చెప్పి ఒక ఐదుగురు నామినేషన్లు వేయడం జరిగింది. ఐదుగురు నామినేషన్ల వల్లనే అప్పుడున్న టీఆర్ఎస్ గవర్నమెంట్ గజగజ వణికింది.
అప్పుడు ముగ్గురు ఇది మునుగోడు బై ఎలక్షన్ అప్పుడు ముగ్గురు వేసారు, నలుగురు.
ముగ్గురు వేసినాం ముగ్గురు వేసినాం. అప్పుడు మాతోటి ఏసీపీ, ఎస్ఐ, మన సిఐ సాబ్, మేము మూత్రానికి పోయినా కూడా అక్కడికి వచ్చుడే, ఎక్కడికి పోయినా అక్కడికి వచ్చుడే, ఎక్కడ కానీ నిర్బంధం. అప్పుడే నిర్బంధం ఉన్న ఐంద్ర అన్నవ రామచంద్ర అంటే ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా కాలయాపన చేస్తుంది. ఇస్తామని అంటారు, కాలయాపన చేస్తాను, ఇస్తామని అంటారు, కాలయాపన చేస్తారు. మొన్న అసెంబ్లీ ముట్టడించడానికి వచ్చినాం, మొన్న అసెంబ్లీ ముట్టడించడానికి వచ్చినాం. వచ్చిన తర్వాత అక్కడికి పోయి మన మా మంత్రి జూపల్లి కృష్ణారావు సారు ఆఫీస్లో కూర్చున్నాం. కూర్చున్నాక మంత్రి గారు ఫోన్ చేసిండ్రు. అలా మన ఉప ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడడం జరిగింది. ఒక ఐదు వందల ఉద్యోగాలు ఇస్తానని మనకు చెప్పడం జరిగింది. ఆ ఫోన్లలో సంభాషణ చెప్పడం ఒక నలుగురు ఐదుగురు మేము ఉన్నాం, అక్కడ చెప్పడం జరిగింది. ఒక నెల పదిహేను రోజుల తర్వాత పదిహేను రోజుల తర్వాత మీకు ఉద్యోగాలు ప్రకటించే దిశలో మేము చేస్తాం, ఒక కమిటీని ఏర్పాటు చేస్తాం, ఆ కమిటీ ద్వారా మిమ్మల్ని తీర్చుకుంటాం అనేది జరుగుతుంది. ఇప్పటికీ నెల పదిహేను రోజులు అవుతుంది. ఇక్కడ బై ఎలక్షన్లు ఉన్నాయి. మాకు గనక ఇప్పుడు ఈ కళాకారులకు ఉద్యోగాలు ప్రకటించకపోతే కళాకారులకు ఉద్యోగాలు ప్రకటించకపోతే మేము యాభై మందివి ఆడ నామినేషన్లు వేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని గ్యారంటీలు, ఆరు గ్యారంటీల పథకం అని పెట్టిరు, దాన్ని ప్రజలలో మేము తీసుకొని పోతాం. ఎవరు అమ అమలైనాయి, ఎవరు అమలు కాలేదు, అవన్నీ మేము తీసుకొని పోతాం. మన తెలంగాణ రాష్ట్రం సాధించిన కేసీఆర్నే గద్దె దించడం అంటే ఈ ప్రభుత్వాన్ని గద్దె దించడం పెద్ద లెక్క కాదు. మా కళాకారులను ఆదుకోండి, మమ్మల్ని గుండెలు పెట్టుకోండి, మీ ప్రజాపాలనలో మమ్మల్ని భాగస్వాములు చేయండి. ఇదే మా డిమాండ్.
అయితే ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు కానీ మీకు ఉద్యోగం కాకుండా నార్మల్గా ఏమైనా ఇవ్వడం జరుగుతుందా?
ఇప్పటి వరకు అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు వేల మంది కళాకారులు బతికారు అన్న, వేల మంది కళాకారులు బతికారు. కానీ ఇప్పుడు ఐదు వందల యాభై ఐదు వందల ఎనభై ఆరు మళ్ళీ మేము కోర్టులో పిటిషన్ ఇవ్వడం జరిగింది. అందులో వాళ్ళు ఇంటర్వ్యూ చెప్పి మళ్ళీ ఒక ముప్పై ఆరు మందిని తీసుకున్నాడు. ఇప్పుడు ఐదు వందల ఎనభై ఆరు కళాకారులు బతుకుడు తప్ప ఏ కళాకారుడు బతకలేరు. ఇప్పుడు వాస్తవానికి టీఆర్ఎస్ గవర్నమెంటే మంచిగా ఉండే, టీఆర్ఎస్ గవర్నమెంటే మంచిగా ఉండే.
మంచిగా.
కళాకారులు అడగముందే వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చారు, కళాకారులు అడగముందే ఉద్యోగాలు ఇచ్చారు.
ఓకే.
వీళ్ళు మొరో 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 అని మొత్తుకున్నా కూడా ఇట్లా విన్న చెవులా ఇట్లా వెళ్ళిపోతుంది. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి Revanth Reddy సార్, నువ్వు కష్టపడి పైకి వచ్చినావు, నువ్వు కష్టపడి ఒక జెడ్పీటీసీ కాంచాలి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు. అది కళాకారుల విషయాన్ని గుర్తుంచుకో. కళాకారులు చేయబట్టే తెలంగాణ రాష్ట్రం రాష్ట్రం సిద్ధించింది. కళాకారులు లేనిది ఏ రాష్ట్రమైనా ఏ ప్రభుత్వమైనా విద్యార్థులు ప్లస్ కళాకారులు వీళ్ళిద్దరు తలుచుకుంటే ఏ ప్రభుత్వమైనా కూలిపోతుంది. ఇది నేను గంటాపదంగా అమరుల వీళ్ళ స్తూపం సాక్షిగా నేను చెప్తాను.
అయితే మీరు అన్నారు కదా కొన్ని ఉద్యోగాలు అమ్ముకున్నారని కూడా చెప్పారు, అది ఆరోపణలు. సో అది ఎంతవరకు నిజం?
టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఆటపాట రాని కళాకారులకు, కళకు సంబంధం లేని కళాకారులకు అప్పుడు రసమయి బాలకిషన్ సార్ అప్పుడు మన టీం లీడర్ని పెట్టి ఆ టీం లీడర్ ఇన్ని దాన్ని ఎంతమంది పనిచేసారో వాళ్ళ లిస్ట్ ఏమంటే వాళ్ళు ఉండే లేని మొత్తం రాసుడు. వాళ్ళు పైసలు తీసుకొని మరి రసమయి అలా తీసుకున్నాడా తీసుకోలేదా మనం చూడలేదు. టీం లీడర్ మాత్రం తీసుకున్నారు.
ఓకే.
టీం లీడర్ మాత్రం ప్రతి ఒక్క ఉద్యోగానికి లక్ష రూపాయల చొప్పున తీసుకున్నారు. అది గంట పదంగా నేను చెప్తాను.
ఓకే.
అది
సో ఇప్పుడు మరి ఎన్నిసార్లు అంటే ఒక మినిస్టర్ గారు కలిసారా, ముఖ్యమంత్రి గారికి ఎన్నిసార్లు వినతి పత్రం ఇచ్చారు?
దీంతో పదో చెప్పుల జత తిరిగి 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 కాళ్ళు అరిగిపోతున్నాయి అన్న.
చెప్పులు పది చెప్పుల జతలు జరిగినాయి.
పది చెప్పుల జతలు అరిగినాయి తిరిగి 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 పాపం. ఇగో మన కామారెడ్డి నుంచి వచ్చిన కళాకారులు ఒక ఇగో ఈ అన్న మొత్తం సర్వనాశనమైంది, మొత్తం సర్వనాశనమైంది. అక్కడ నుండి అయినా మా ఉద్యోగాలు సాధించే దిశలో మేము కళాకారులం, మా మా బాధ్యత మేము వహించాలి, మా ఉద్యోగాలు మాకు రావాలి అన్న ఉద్దేశం ఇంకని వీళ్ళకి ఇల్లు లేకున్నా కూడా, బస్ ఛార్జీ లేకున్నా కూడా ఇలా గి చెవుల కమ్మలు పెట్టుకొని వచ్చిర్రు ఇవాళ కళాకారులు.
మూడు ఎకరాల పొలం కొట్టుకుపోయింది.
ఇటు ప్రోగ్రాం లేవు. ఒక ఐదు వందల ఎనభై ఆరు మంది కళాకారులు బతుకుడు తప్ప మొత్తం కళాకారులకు ఈ కళాకారులకు ఎలాంటి ఉపాధి లేదు, ఎలాంటి ఉపాధి
అయితే ఇప్పుడు నార్మల్గా మీటింగ్ జరుగుతుంది కదా, వాళ్ళనే పిలవడం జరుగుతుందా?
సార్ అర్థం కాలేదు.
ఇప్పుడు మామూలుగా మీటింగ్ జరుగుతాయి కదా, వాళ్ళనే పిలుస్తారా? ఓన్లీ మిమ్మల్ని పిలవరు ఇక,
వాళ్ళనే పిలుస్తారు, వా మమ్మల్ని పిలుసు లేదు కదా. మేము కరివేపాకులకి అయిపోయినాం. తెలంగాణ సిద్ధించే క్రమంలో మేము ఎక్కడికి వచ్చినాం. ఇక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ కళాకారులతోటి వాళ్ళకి పని లేకుండా పోయింది,
వాళ్ళే సరిపోతున్నారు అనుకో.
వాళ్ళే సరిపోతారు. మరి మాకు మాకు కూడా మేము చేసిన వాళ్ళు చేసిన వాళ్ళేమే కదా, మాకు కూడా ఉద్యోగాలు ఇవ్వాలి కదా. ఈ <clears throat> Congress government ఒప్పుకున్నది. మేము పదిహేను రోజులలో మా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ దిశలో మీకే మేము న్యాయం చేస్తాం అని మన గౌరవ Revanth Reddy సార్ అన్నాడు. వాళ్ళ ఇంటికి పోయినాం, Revanth Reddy సార్ ఇంటికే పోయినాం, ముఖ్యమంత్రి గారు ఇంటికే పోయినాం. పోయినాక ఆయన అమయం ఇచ్చినాకనే గాంధీ భవన్ పోయి ఆ మేనిఫెస్టో పెట్టించడం జరిగింది. అప్పుడు మన ప్రియతమన్న ఉన్నాడు, ఇప్పుడున్న టీపీసీసీ మహేష్ గౌడ్ అన్న ఉన్నాడు, పోతే హనుమంతరావు సార్ ఉన్నాడు, అందరు ఇప్పుడున్న మూతవారి మంత్రులు అంతా ఉన్నారు. ఈ మూతవారి మంత్రులు అంతా ఉన్నారు, అందరికీ తెలుసు. ఈ ఈ చౌన వింటారు, ఈ చౌన వదిలేస్తారు.
అయితే ఇప్పుడు మేనిఫెస్టో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అదే వీళ్ళు హామీ అమలు చేస్తామన్నారు, లేదంటే వీళ్ళు కూడా ఏమన్నా చేంజ్ చేశారా వీళ్ళు ఇచ్చినవి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా?
ఇంకో కొంచెం చేంజ్ చేసిర్రు. అయితే ఆ టీఆర్ఎస్ గవర్నమెంట్ వీళ్ళకి ఇరవై ఐదు వేల జీతం సరిపోతలేదంటే అప్పుడు ముప్పై రెండు వేల జీతానికి పెంచారు. ఆ ముప్పై రెండు వేల జీతాలకు వాటిని అమలు చేసిర్రు, ఆ జీతం పెంచిర్రు.
ఏది పాత వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి.
ఇచ్చిన వాళ్ళకు ముప్పై రెండు వేలు ఇస్తారు. వాళ్ళని కన్న పిల్లల లెక్కన కాపాడుకుంటారు. కానీ నిరుద్యోగ కళాకారులనే విస్తరాకులకు పారేసారు. ఇక తినాసేపు విస్తరాకు అక్కడికి వచ్చింది, తిన్న తర్వాత ఎంగిలాకు అయిపోయింది. మేము ఎంగిలాకు అంటే కఠినంగా అయిపోయినాం.
ఇప్పుడు నార్మల్గా ఏ పార్టీ సభ పెట్టుకున్నా కూడా కళాకారులం ఒక ప్రోగ్రామ్ లాగా పిలుస్తుంది. సో మామూలుగా ఇప్పుడు ప్రభుత్వం అయితే వాళ్ళకి మీ జీతం వస్తుంది కాబట్టి బయట కూడా కొన్ని ప్రోగ్రామ్ ఉంటే చేసుకుంటారు. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు పని ఇప్పుడు?
ఇప్పుడు ఏం లేదు, ఏం లేదు. ఎవరైనా కైకులు కూలి వెళ్తే ఏమో పెద్ద పాటలు పాడతాడు, గాడేం పని చేస్తాడు అన్నట్టుగా చిన్న చూపు. ఇప్పుడు సమాజంలో కూడా అదే చిన్న చూపు అయిపోయింది. ఏ పని ఇప్పుడు పాటలు పాడమంటే, ఆట ఆడమంటే ఎంతో ఆడతాం, ఎంతో పాడతాం, కానీ పని చేయడానికి
మా కళ్ళ ముంగటనే మా కళ్ళ ముంగటనే ఆల్రెడీ గ్రామాలలో, మండలాలలో, వివిధ సంస్థల నుంచి కూడా పొలిటికల్గా కూడా చాలా ప్రోగ్రామ్స్ అవుతున్నాయి. ఆ ప్రోగ్రామ్స్ అయినప్పటికీ కూడా ఎవరైతే ఆ గడిచిన పది సంవత్సరాలలో కేసీఆర్ ఇచ్చినటువంటి ఐదు వందల మంది ఉద్యోగ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెనకాల ఉండి వాళ్ళు వెనకాల ఉండి ఎవరైతే ప్రోగ్రామ్ చేస్తున్నారో వాళ్ళకి మేము గవర్నమెంట్ మేము ఇదని చెప్పేసుకొని వాళ్ళు ఫ్రేమ్లోకి రాకుండా వాళ్ళకి నచ్చినటువంటి వాళ్ళని వాళ్ళ వాళ్ళని వెనక వెనకకు నుంచి తెప్పించేసుకొని కొంచెం ఎవరైనా మెయిన్ సింగర్గా వాళ్ళు వీళ్ళు ఉంటే వాళ్ళని తీసుకొచ్చి ఫ్రేమ్లో చూపెట్టి వీళ్ళు మాత్రమే అలాంటి వ్యవస్థ నడిపిస్తారు. ఇంకా కూడా ఉద్యోగాలు వచ్చినటువంటి కళాకారులు తప్ప ఎస్ డిస్టిక్లలో కలెక్టర్ ప్రోగ్రామ్స్ ఉండని ఏదైనా ఉండని ఏం జరిగినప్పటికీ కూడాను ప్రైవేట్ ప్రోగ్రామ్స్ ఏం జరిగినా కూడా వాళ్ళు వాస్తవానికి ప్రైవేట్ ప్రోగ్రామ్స్ కానీ వినాయకులు కానీ బోనాలు కానీ అవన్నీ వాళ్ళు చేయడానికి రైట్స్ లేవన్నమాట.
ఏది డిస్టిక్లలో, విలేజ్లలో
అయినా కూడా వాళ్ళు ఫ్రేమ్ ముంగట ఉండకుండా ఫ్రేమ్ వెనకాల ఉంటూ ఈ నిరుద్యోగ కళాకారులను పక్కకు పడేసి వాళ్ళకి నచ్చినటువంటి ఒక నలుగురు ఐదుగురిని స్టేజ్ మీదకి అప్పచెప్పేసి వాళ్ళకి ఆట వస్తుందా పాట వస్తుందా అని తెలియని పరిస్థితి. ఆ కొత్త వాళ్ళు ఉద్యమం వాళ్ళు ఎస్ వాళ్ళు ఉద్యమంలో లేనే లేరు.
వాళ్ళు ఉద్యమంలో లేరు లేరు వాళ్ళు అంటే కళాకారులు అన్నట్టు అంతే.
ఇందులో కూడా కొన్ని చూసుకున్నట్లయితే కొన్ని రకాలుగా కొన్ని వాళ్ళందరికీ మేము తెలుసు ఓరం అనేది, మేము అందరం ఓరం అనేది తెలుసు.
ఇంకా మీరే వాళ్ళకు పరిచయం ఉండి ఉంటారు.
మాకు మేముగా పోయేసి ఆ లీడర్ని మేము పరిచయం అయినాం అనుకోండి, వీళ్ళకి గ్రిప్పు తగ్గిపోతుంది అన్న కాన్సెప్ట్ తోటి అక్కడ అనుభవం లేనటువంటి కళాకారులను తీసుకొచ్చేసి వాళ్ళను స్టేజ్ల మీదకి ఊసగొల్పడం. దానితో పాటు ఆ ఐదు వందల ఉద్యోగాలలో కూడా ఏ కొంతమందిని చూసుకుంటే సుమారుగా నూట యాభై నుంచి నూట డెబ్బై మంది కూడా కళాకారులు అంటే గజ్జ కట్టినోడు కాదు, గోషి గొంగడు వేసినోడు కాదు. ఆ రోజు ఉద్యమం చేసేటప్పుడు మేము రోడ్లలోకి పడి సమ్మెలలో అక్కడెక్కడ డప్పు సంకనేసుకొని ఉద్యమాలు చేసినటువంటి నిరుద్యోగ కళాకారులు ఈరోజు నిక్కార్సైన నిరుద్యోగ కళాకారులం కాబట్టి ఇంత దూరం వచ్చినాము. నూట యాభై నుంచి నూట డెబ్బై మంది కళాకారులు ఇప్పటి వరకు కూడా వాళ్ళకి ఇప్పటికి కూడా ఒక్కొక్కరికి ఒక పాట రాదు. నచ్చిన భర్తలకి వాళ్ళకు భార్యలు వాళ్ళ భర్తలకు ఉద్యోగాలు ఇప్పించుకున్నారు. ఎవరైతే సంస్థల పని చేయకున్నా కూడా వాళ్ళ తమ్ముళ్లకు రసమైతుంది కుమ్మక్కై. ముఖ్యంగా తెలుసుకోవాల్సింది రసమైకి ఈరోజు మంచి సమాధానమే మేము చెప్పినాం ఆల్రెడీ. రానున్న రోజులలో కూడా రసమైకి మళ్ళా సమాధానం చెప్తాం. రసమై మళ్ళీ ఇంకొకసారి ఎప్పుడైనా మళ్ళీ ఇప్పుడు వచ్చే ఎన్నికలలో ఎప్పుడైనా రాని హండ్రెడ్ పర్సెంట్ కళాకారులమే సమాధానం చెప్తాం. నిండా ముంచింది రసమై బాలకిషన్, కళాకారులను నిండా ముంచింది రసమై బాలకిషన్. రసమై బాలకిషన్కి తెలుసు, వెంకన్న అంటే ఏందో తెలుసు, రాహుల్ అన్న అంటే తెలుసు, అన్న తెలుసు, కామారెడ్డి మిత్రులు అందరు తెలుసు. వీళ్ళందరికీ అప్పుడు డబ్బులు లేవు. ఎవడు లక్ష రూపాయలు ఇస్తే, ఎవడు రెండు లక్షల రూపాయలు ఇస్తే వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చిండు. అలాంటి సందర్భాలలో నిరుద్యోగ కళాకారులను మీడియా పర్పస్లో మీరు పబ్లిక్గా చేయాలి. నిరుద్యోగ కళాకారులు నిజంగా అన్న చెప్పినట్టుగా మా అక్కలు వాళ్ళైతే ఉన్న ఆ వన్ గ్రామ్ టూ గ్రామ్ గోల్డ్ని మార్వాడిలో పెట్టి బస్ ఛార్జీలు తీసుకొని వచ్చినటువంటి పరిస్థితి ఈరోజు. సరే గవర్నమెంట్ బస్ ఛార్జీలు చేసి ఫ్రీగా వచ్చిన రోజు అనొచ్చు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళ తిండి వాళ్ళు తిననికి కూడా ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంలో ఈ యొక్క నిరుద్యోగ కళాకారుల వ్యవస్థ ఉందన్న. దయచేసి నిరుద్యోగ కళాకారులకి Revanth Reddy సర్కార్కి ముఖ్యంగా చెప్తున్నాం, Revanth Reddy సర్కార్ గడిచిన రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇంకొక మూడు సంవత్సరాలు ఇలాగే కాలయాపన చేసేసి ముందస్తు ఎన్నికలకు వెళ్ళిపోతాం, వీళ్ళని ఏంది పట్టించుకునేది అనుకుంటే మళ్ళీ మీరే రావాల్సినటువంటి సందర్భం వస్తుంది. తర్వాత కేసీఆర్ వస్తారా, మీరు నిలబడతారా, ఎవరు వస్తారో తర్వాత విషయం. కానీ తర్వాత ఇప్పుడు చెప్తున్నాం, ఈ యొక్క బై ఎలక్షన్లలో ఈ నాలుగు రోజులలో కళ నిరుద్యోగ కళాకారుల దృష్ట్యా ఏదైనా సాధించకపోతే మీరు రానున్న బై ఎలక్షన్లలో ఈ యొక్క కళాకారులందరూ కూడా టీఆర్ఎస్ పార్టీకి మద్దతు తెలుపుతూ గోపీనాథ్ అన్న సతీమణైనటువంటి అక్కకి సీతక్క గారికి డప్పు దరువులతోటే ప్రచారం చేసి ఈ యొక్క నవీన్ యాదవ్ని గద్దె దించే ప్రయత్నం చేసి కళాకారులు అంటే ఏందో Congress Party చూపిస్తామని తెలియజేసుకుంటున్నాం అన్న.
అయితే మీరు ఏదైతే అన్నారో అప్పుడు వసూలు చేసిన తర్వాత మళ్ళీ ఏం అడగలేదా? డబ్బులు తీసుకున్నారు కదా అని చెప్పి.
అది అది ఎక్కడ కూడా బయటకు రాలేదు.
అది ఎక్కడ బయటికి రాలే.
ఆ.
ఇప్పుడు నాలుగు గోడల మధ్య జరిగిన అవి అదన్నో ఒక నోటిఫికేషన్ కానీ అన్న ఒక నిమిషం, ఒక నోటిఫికేషన్ కానీ ఈ పేపర్ ప్రకటన కానీ ఏది కాకుండా నాలుగు గోడల మధ్యన జరిగింది.
అది హండ్రెడ్ పర్సెంట్ అన్న.
నాలుగు గోడల మధ్య జరిగింది, మనం ఏం చేస్తాం?
ఉమ్, ఉమ్.
అట్లా జరిగింది.
ఓకే.